Welcome to iDream Media. So కొత్త బీపీ లెవెల్స్ అనేవి వచ్చాయా? ఎంత ఉంటే మనం హై బీపీ అంటాము? ఒకవేళ ఎప్పుడైనా బీపీ కోసం టాబ్లెట్స్ వాడి మనం లైఫ్ స్టైల్ మే మెయింటైన్ చేస్తే కనుక పూర్తిగా ఈ టాబ్లెట్స్ అనేవి ఆపేయొచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Navodaya గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే మ్యామ్.
బ్లడ్ ప్రెషర్, బీపీ ఇది ఒక సైలెంట్ కిల్లర్ అని చెప్తూ ఉంటారు.
ఎస్.
కానీ మాకు తెలియదు, అంటే ఏం లక్షణం కనిపిస్తే బీపీ చెక్ చేసుకోవాలి అసలు?
సైలెంట్ కిల్లర్ అనేది ఎందుకు అంటున్నారు అంటే, చాలామందికి బీపీ యొక్క కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే వాళ్ళు హాస్పిటల్కి కానీ డాక్టర్స్కి కానీ సంప్రదిస్తున్నారు.
ఉమ్.
అదే కాంప్లికేషన్ రాకముందు మనం దాన్ని మానిటర్ చేసుకోలేమా అనేది అప్పుడు ఆలోచిస్తున్నారు.
ఉమ్.
అందుకే దాన్ని సైలెంట్ కిల్లర్ అంటాం.
ఉమ్.
సో ఈ బీపీ ఎప్పుడు దాన్ని పరిధులు దాటిన తర్వాత కాంప్లికేషన్ తీసుకొస్తుంది అనేది చూసుకుంటే వన్ ఫార్టీ బై నైంటీ అనేది హైయెస్ట్, దాన్ని మించి ఉండొద్దు అని చెప్తాం.
ఉమ్. ఉమ్.
సో ఎవరికైనా నార్మల్ బీపీ అనేది వన్ ట్వంటీ బై ఎయిటీ చెప్తాం.
ఉమ్. ఉమ్.
సో కానీ ట్రీట్మెంట్ అంటే ఆల్రెడీ బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, ట్రీట్మెంట్ ఇస్తున్న వాళ్ళకి కానీ, ఫస్ట్ టైం డిటెక్ట్ చేస్తున్న వాళ్ళకి కానీ ఎప్పుడు చెక్ చేసుకున్నా మీరు వన్ థర్టీ బై ఎయిటీయే టార్గెట్ పెట్టుకోండి అని చెప్తాం.
One thirty by ఉమ్.
by eighty. ఎందుకంటే మీరు వన్ ఫార్టీ బై నైంటీ అనేది హైయెస్ట్ లిమిట్, అదే మీ టార్గెట్ అనుకుంటే అప్పుడప్పుడు అది వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీలు కూడా టచ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో టార్గెట్ అనేది తక్కువగా పెట్టుకుంటే మేబీ మీకు రీడింగ్స్ ఎక్కువగా రాకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో హైయెస్ట్ రీడింగ్ వచ్చేసి మనకు గ్రేస్గా చూసుకుంటే వన్ ఫార్టీ బై నైంటీ, నార్మల్గా మెయింటైన్ చేసుకోవాలి అనేది one thirty by eighty.
ఉమ్. Okay doctor గారు, ఇప్పుడు ఈ బీపీ మనకు బీపీ ఇప్పటి వరకు లేదు, చూసుకోలేదు, చెక్ చేసుకోలేదు, వాళ్ళకి ఏం లక్షణం కనిపిస్తే అసలు వాళ్ళకి బీపీ ఉన్నట్లు?
కొందరికి హెడేక్ వస్తుంటుంది.
ఉమ్.
ఎంత సివియర్ హెడేక్ అంటే వామిటింగ్స్ లాంటిది.
ఉమ్.
కొందరికి డిజీనెస్ వస్తుంటుంది.
ఉమ్.
ఆ హెడేక్ కూడా ఆక్సిపిటల్ ఈ రీజన్లో ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఇరిటబిలిటీ అంటే ఒక మనిషి ముందు కామ్గా ఉండడం, సడన్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ తెలియకుండా అరవడము, ఇంట్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ చిరాకు పడడము, ల్యాక్ ఆఫ్ స్లీప్, ఇలాంటి లక్షణాలు.
ఉమ్. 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 ఉమ్.
ఒకవేళ కాంప్లికేషన్స్ ఆఫ్ బీపీ వచ్చాయి అనుకోండి, అది స్ట్రోక్ అంటే సెరెబ్రల్ బ్రెయిన్కి స్ట్రోక్ కూడా ఉండొచ్చు, రక్తనాళం చిట్లిపోయి ఉండొచ్చు, లేకపోతే రక్తనాళంలో బ్లాక్ ఉండొచ్చు, హార్ట్ అటాక్స్, కిడ్నీ ఫెయిల్యూర్స్, రక్తం నా కాళ్ళకి సప్లై రక్తనాళాలు సప్లై చేసే దానిలో ఇబ్బంది పడినప్పుడు అల్సర్స్ రావడము, ఇవన్నీ.
ఉమ్. ఉమ్.
సో కాంప్లికేషన్స్ అనేది లేట్గా ప్రజెంట్ కావచ్చు.
ఉమ్.
కామన్ సిమ్టమ్స్ మాత్రం headache, irritability, occipital headache, vomitings ఇలా ఉంటాయి.
ఉమ్. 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 ఇలాంటి చిరాగ్గా ఒకప్పుడులాగా లేరు అంటే కూడా ఆ.
ఇరిటబిలిటీ అది ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఇంట్లో వాళ్ళు గమనించుకోగలుగుతారు, ఏంటి ఈ మనిషి ఈ మధ్యలో ఫ్రీక్వెంట్గా అరుస్తున్నారు, లేదంటే ఈ చిరాకు పడుతున్నారు, కాన్సన్ట్రేట్ చేయట్లేదు అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది బీపీ ఉండొచ్చు, అదర్ కారణాలు ఉండొచ్చు, but B P might be one of the reason.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు చూసుకోలేదు బీపీ, అప్పుడే చూసుకుంటున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఎంత ఉండాలి?
ఎప్పుడైనా normal B P one twenty by eighty.
అంతే.
ఇప్పుడు చూసుకున్నాను, రాత్రి చూసుకున్నాను, ఏ ఏజ్ సంబంధం లేదు.
హ్మ్.
ఏ ఏజ్తో సంబంధం లేకుండా బీపీ నార్మల్ అనేది వన్ ట్వంటీ బై ఎయిటీ.
హ్మ్.
అయితే బీపీ అనేది షూటప్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
నాక్టర్నల్ డిప్పర్స్ అంటామంటే రాత్రిపూట బీపీ కొద్దిగా తగ్గుతూ ఉంటుంది అండ్ మార్నింగ్ పూట పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎవరైతే బీపీ గనక డయాగ్నోస్ చేసుకున్నారో వాళ్ళకి రాత్రిపూట బీపీ తగ్గడం లేదనుకోండి, ఆ డిప్ అనేది లేదు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఎఫెక్టివ్గా ట్యాబ్లెట్స్ రాత్రి ప్లేస్ చేయాలి.
హ్మ్.
ఎవరికైతే మార్నింగ్ పూట అంటే చాలామందికి మన పొద్దున్న లేస్తూనే వర్క్ వర్క్ వెళ్ళాలి, లేకపోతే పని కాలేదు, అలా ఇలా ఉంటుంది కాబట్టి మార్నింగ్ పూట ఎక్కువగా స్ట్రెస్ ఉంటుంది కాబట్టి మనం ప్లే ప్లేసింగ్ ఆఫ్ ట్యాబ్లెట్ అనేది మార్నింగ్ ప్లేస్ చేస్తాం.
హ్మ్. అట్లా కూడా ఉంటుందా? మార్నింగ్ టాబ్లెట్లు, ఈవినింగ్ టాబ్లెట్లు అట్లా కూడా ఉందా?
ఎస్, ఎందుకంటే కొందరికి ఇక్కడ బీపీలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సినారీలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వైట్ కోట్ హైపర్ టెన్షన్ అని ఒకటి చెప్తాను example.
హ్మ్.
White coat hypertension అంటే ఏంటి అంటే ఆ మనిషి ఇంట్లో చెక్ చేసుకుంటాడు, నార్మల్గా ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్ హాస్పిటల్లో ఉండదు.
హ్మ్. హ్మ్.
బట్ హాస్పిటల్కి రాగానే తనకు టెన్షన్ ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమంటారో ఏంటి అనేది.
హ్మ్.
ఇంట్లో రీడింగ్స్ నార్మల్ ఉంటాయి, హాస్పిటల్కి వచ్చేసరికి రీడింగ్స్ ఎక్కువగా అయిపోతాయి. అది వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటాం. వాళ్ళని ఎఫెక్టివ్గా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాన్షియస్గా వాళ్ళు చెక్ చేసుకున్నారు, వాళ్ళ రీడింగ్స్ ఇంట్లో నార్మల్గా ఉన్నాయి.
హ్మ్.
కానీ కొందరికి రివర్సల్ ప్యాటర్న్ ఉంటుంది, అంటే ఇదే ప్యాటర్న్ రివర్స్గా ఉంటుంది.
హ్మ్.
డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు బెటర్గా ఉంటుంది, ఇంట్లో మాత్రం పర్సిస్టెంట్గా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అయితే హాస్పిటల్కి వచ్చినప్పుడు బీపీ రీడింగ్ నార్మల్ ఉంది కదా, నీకేం లేదు అని చెప్పేయడం, తర్వాత ఇంట్లో రీడింగ్స్ ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళని ట్రీట్ చేయం, మిస్ అవుతాం.
హ్మ్. హ్మ్.
సో డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. టైమింగ్ ఆఫ్ బీపీ చెకింగ్ చేసుకోవడం ఎందుకు అంటున్నానంటే బీపీ హై ఎక్కువ ఉండడం ఎక్కువగా పొద్దున ఉంటుంది, ఎర్లీ మార్నింగ్స్.
హ్మ్.
రాత్రి పూట డిప్ అవుతుంటుంది, నాక్టర్నల్ డిప్పర్స్ అంటాం.
హ్మ్.
ఎవరికైతే ఆ డిప్ అనేది కనిపించదో వాళ్ళకి ట్యాబ్లెట్స్ యొక్క ప్లేస్మెంట్ డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
మనం పొద్దున ట్యాబ్లెట్ ఇస్తాము, కానీ వాళ్ళకి ఎఫెక్టివ్గా ట్యాబ్లెట్ కన్ బీపీ కంట్రోల్ రాత్రిపూట జరగాలనుకోండి అంతగా ఎఫెక్టివ్గా ఉండదు. సో వాళ్ళకి ఈవినింగ్ టైం ప్లేస్ చేస్తాం.
హ్మ్. మార్నింగ్, ఈవినింగ్ రాసే వాళ్ళు కూడా ఉంటారా బీపీ టాబ్లెట్స్?
బీపీ ట్యాబ్లెట్ ఒకటి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది, థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తుంది.
హ్మ్.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎఫెక్టివ్గా కంట్రోల్ ఉండాలి అంటే పొద్దున సాయంత్రం కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. ఈ వీళ్ళకి నైటే పెరుగుతుందని ఎలా తెలుస్తది?
చెక్ చేసుకోవడమే.
హ్మ్.
సో బీపీ చెక్ చేసుకోవడం నైట్, షుగర్స్ ఎలా అయితే చెక్ చేసుకుంటారో ఇంట్లో కూడా బీపీ మెషిన్తో చెక్ చేసుకోవడం, రీడింగ్స్ రాసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ readings one thirty by eighty cross అయ్యి వన్ ఫార్టీ బై నైంటీని క్రాస్ అయ్యి కూడా ఉంటున్నాయి అనుకోండి, బీపీ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చెక్ చేసుకునే టైంలో మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
హ్మ్.
స్మోక్ ఇమీడియట్గా చేయకూడదు, కాఫీ తాగకూడదు, టెన్షన్ అంటే సడన్గా ఎక్సర్సైజో, జాగింగో ఇట్లాంటి స్ట్రెస్ఫుల్ యాక్టివిటీస్ చేసి వచ్చి వెంటనే బీపీ చెక్ చేసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి చేయాలి. స్మోకింగ్ చేసినా, కాఫీ తాగి చేసుకున్నా బీపీ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో మనం రిలాక్స్ మోడ్లో ఉండాలి. అండ్ ఎలాంటి సందర్భాల్లో మీ బీపీ చెక్ చేసుకున్నా నార్మల్గా ఉండే విధంగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాకు టెన్షన్ వచ్చేసింది, ఆ రోజు చెక్ చేసుకున్నదు అన్నది వన్ సెవెంటీకి వచ్చేసింది, వన్ ఎయిటీకి వచ్చేసింది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు టెన్షన్ పడ్డా మీరు normal B P one thirty by eighty maintain చేసుకోగలిగితే మీరు ఎంత స్ట్రెస్ తీసుకున్నది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీకే reach అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మీకు తెలియకుండా మీ రీడింగ్స్ని వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీని మెయింటైన్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు టెన్షన్ పడినప్పుడు అది వన్ నైంటీ వన్ సెవెంటీకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. టెన్షన్ పడినప్పుడు వన్ ఫిఫ్టీ ఉంటది.
టెన్షన్ పడినప్పుడు కానీ, ఎక్సర్సైజ్ తీసుకున్న చేసినప్పుడు కానీ, మీరు కాఫీ ఎక్కువ తాగినప్పుడు కానీ, స్మోకింగ్ ఎక్కువ చేసినా బీపీ పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ వాటిని కూడా లిమిట్లో పెట్టుకోవడానికి మనం ఇవి తగ్గించుకోవాలి.
ఓకే. సో ఈ బీపీ తగ్గించుకొని పూర్తిగా టాబ్లెట్స్ మానేసే ఫేజ్ కూడా ఉంటుందా?
ఎస్, ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసుకోవాలంటే బీపీకైనా షుగర్కైనా మీరు లైఫ్ స్టైల్ చేంజెసే చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో లైఫ్ స్టైల్లో బీపీకి సంబంధించి ఏం చెప్తామంటే షుగర్ సోల్ సాల్ట్ని తగ్గించుకోవాలి.
హ్మ్.
So table salt or carbonated drinks, masala food, ఎందుకంటే ఎంత మసాలా వేస్తారో దానికి సరిపడా సాల్ట్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Pickles and deep fries and దీంతో పాటు adequate water, adequate sleep and exercise కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీ రిలాక్స్ అవుతుంది, మన మైండ్ డివేట్ అవుతుంది.
హ్మ్.
సో తద్వారా స్ట్రెస్ అనే ఎన్విరాన్మెంట్ అంటే ఫ్యాక్టర్ తగ్గిపోతుంది కాబట్టి బీపీ కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. బీపీ పూర్తిగా తగ్గిపోతది. అంటే రివర్స్ అయ్యి మ ఆ!
రివర్సల్ కాదు, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
సో మీరు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు వాటిని.
హ్మ్.
ఇవన్నీ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, అంటే ఒక మనిషి నుంచి ఒక మనిషికి స్ప్రెడ్ కావు. వాటిని మీరు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు.
హ్మ్.
ఆ కంట్రోల్ లైఫ్ లాంగ్ పెట్టుకోగలుగుతారా, వన్ ఇయర్ పెట్టుకుంటారా, టూ ఇయర్సా, సిక్స్ ఇయర్సా అనేది మీ చేతుల్లో ఉంటుంది.
హ్మ్.
అది ఎట్లా ఎఫెక్టివ్గా లైఫ్ స్టైల్ని కంట్రోల్ చేసుకోవడం.
ఓకే. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఎవరికైనా హ్మ్, ఆహ్, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, పోస్ట్ డెలివరీ ఇలా వచ్చినప్పుడు కూడా అది రివర్స్ అవుతదా?
సి డెలివరీ వల్ల అంటే ప్రెగ్నెన్సీ వల్లనే వచ్చిన బీపీ సిక్స్ వీక్స్ వరకు దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
సిక్స్ వీక్స్ తర్వాత దాని ప్రభావం ఉండదు.
హ్మ్.
జెస్టేషనల్ అంటాం. ఎవరికైతే ముందు బీపీ ఉంది అంటే మా లేడీకి ముందే బీపీ ఉంది, ప్రెగ్నెన్సీ డయాగ్నోస్ అయింది, తనకి బీపీ ఇంకా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేవలం ప్రెగ్నెన్సీలో డిటెక్ట్ అయిన బీపీ మాత్రమే వాటి యొక్క ఎఫెక్ట్ అంటే బీపీ సిక్స్ వీక్స్ వరకు, అంటే డెలివరీ అయిపోయింది ఇంకా నాకు బీపీ నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, విముక్తి ఉంది అనేది కాదు.
హ్మ్. హ్మ్.
డెలివరీ అయిపోయిన తర్వాత కూడా అలాంటి పరిస్థితి మన బాడీలో సిక్స్ వీక్స్ వరకు ఉంటుంది. సో ఆ సిక్స్ వీక్స్ తర్వాతనే తను ఆలోచించాలి ట్యాబ్లెట్స్ అవసరం పడతాయా అవసరం పడదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు జాగ్రత్త పాటించాలి, ట్యాబ్లెట్స్ తీసుకోవాలి.
ఓకే.
అమ్మ, అయినా ఎప్పుడైనా కానీ బీపీ కోసం చెకప్ అనేది చేయించుకుంటూనే ఉండాలి.
చెకప్ అంటే హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిషన్స్ హ్యాండీగా ఉన్నాయి ఇంట్లో.
హ్మ్. హ్మ్.
చెక్ చేసుకొని మన readings one forty by ninety కంటే ఎక్కువగా వస్తున్నాయి, లేదు ఫ్రీక్వెంట్గా హై రీడింగ్స్లోనే ఉంటున్నాయి, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా డాక్టర్ యొక్క కన్సల్టేషన్ అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఏం చేంజెస్ చేయాలి అనేది మాత్రం వాళ్ళు డాక్టర్ సంప్రదించిన తర్వాత చేసుకోవచ్చు.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు బీపీ గురించి. బీపీ అనేది అందరినీ ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లం. ముందుగానే చెకప్ చేయించుకోవాలి. మీరు అన్నట్లుగా ఒక twenty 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 five years ఉన్నప్పటి నుంచి రెగ్యులర్ బీపీ చెకప్ అనేది చేసుకోవాలి.
ఎస్, దీనిలో మనకి బీపీ రీడింగ్స్ ఏదైతే మెషిన్ అవైలబుల్ ఉంటుందో ఆ మెషిన్ మనము చెక్ చేసుకున్నప్పుడే తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీనిలో ఒక కొత్త పద్ధతి అంటే పాతదే కానీ కొత్తగా చెప్పడం ఏంటంటే అంబులేటరీ బీపీ మానిటరింగ్ అంటాం.
హ్మ్. హ్మ్.
కొందరికి మీకు బీపీ ఎక్కువ ఉందమ్మా, ట్యాబ్లెట్స్ వాడుకోవాలి అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు అంటారు, కొద్దిగా హెసిటెంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు మాకు ఇంట్లో నార్మల్గానే ఉంటాయి సార్ అంటారు, కానీ రీడింగ్స్ అడిగితే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి రియల్గా మీ బీపీ ఇంట్లో కూడా ఎక్కువగా ఉంది, అప్పుడు కూడా ఎక్కువగా ఉంటుందని చూపించడానికి అంబులేటరీ బీపీ మానిటర్ అంటాం. అంటే ఆ బీపీ మెషిన్ తన హ్యాండ్కి కట్టేసి పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
అది twenty four hours B P record చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
సో హైయెస్ట్ రీడింగ్ ఎంత, లోయెస్ట్ రీడింగ్ ఎంత, యావరేజ్ రీడింగ్ అంటే average of all B P readings ఎంత ఉంది, అది లిమిట్ లోపల ఉందా లిమిట్ బయట ఉందా అనేది ఎవిడెన్స్గా చూపించగలిగితే చాలామంది నమ్ముతారు, ఓకే నాకు బీపీ ఎక్కువ ఉంది, I have to.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బీపీ అనేది సెకండ్ టు సెకండ్ చేంజ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ టైంలో చెక్ చేసిన బీపీ నెక్స్ట్ సిక్స్ అవర్స్ అదే ఉండదు, ప్రతి నిమిషంకి చేంజ్ అవుతుంది.
అవును.
కాబట్టి ఒకసారి రీడింగ్ తీసుకున్న తర్వాత ఆ నార్మల్ నీకు అయిపోయిందిలే, ఈ రోజంతా నాకు నార్మలే ఉంటుంది అనేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకు ఫ్రీక్వెంట్ రీడింగ్స్ అవసరం పడుతుంది. అలాంటి ఫ్రీక్వెంట్గా రీడింగ్స్ చేసుకోలేని పరిస్థితుల్లో అందరూ ఉంటారు కాబట్టి ambulatory B P monitoring is easy method.
Okay. కనిపిస్తదా డాక్టర్ గారు పైకి పెట్టుకుంటే?
కొత్త వాళ్ళకి మిషన్ ఉంటుంది, అది కంటిన్యూస్గా మెజర్ చేస్తుంటుంది. అది కొత్త వాళ్ళకి.
హ్మ్.
ఆల్రెడీ డయాగ్నోస్ అయిన పేషెంట్ ట్యాబ్లెట్స్ మీద ఉన్నారు అన్న వాళ్ళకి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఫీజిబిలిటీ బట్టి.
హ్మ్. ఫాలో అవ్వాలని కోరుకున్నాం డాక్టర్ గారు.
Yes
హెల్దీ లైఫ్ స్టైల్ అయితే మెయింటైన్ చేయాలి దేనికైనా కానీ.
yes
వాటర్ అనేది కూడా మంచిగా తీసుకోవాలి. సఫిషియంట్ వాటరు, మంచి foods, sleep, stress లేకుండా ఉండడము, సాల్ట్ తక్కువగా తీసుకోవడం, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతున్నాయి కాబట్టి.
sleep, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అందరు చేస్తున్నారు, కానీ ఎక్సర్సైజ్లో కూడా అందరు బిజినెస్ మాట్లాడతారు, different different work pressures.
హ్మ్. హ్మ్.
So exercise యొక్క మోటివ్ అనేది తెలియకుండా ఫాలో చేస్తున్నారు.
హ్మ్.
సో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మైండ్ని ప్రశాంతంగా ఎక్సర్సైజ్ మీదనే కాన్సన్ట్రేట్ చేసేసే విధంగా ఉంటేనే ఆ ఎక్సర్సైజ్ యొక్క ఫలితం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
If you are doing exercise without concentration, exercise చేసినని పేరుకే.
హ్మ్.
సో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు you should not take calls, work మీద కాన్సన్ట్రేట్ చేయొద్దు, డిస్కషన్ చేయొద్దు, బిజినెస్ చేయొద్దు, ఎస్ ఓన్లీ ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
హ్మ్.
ఇంకో అపోహ ఏంటంటే టెన్ థౌజండ్ స్టెప్స్.
హ్మ్.
చాలామంది ఇవాళ నా టార్గెట్ అయిపోయింది టెన్ థౌసండ్ స్టెప్స్ అనేది.
హ్మ్. హ్మ్.
టెన్ థౌసండ్ స్టెప్స్ అనేది యాక్చువల్గా లాంచ్ అయింది పీడోమీటర్ కోసం. It is not for the effective control of health.
హ్మ్.
Next ఇంకోటి ఏంటంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు కౌంట్ చేస్తున్నారు.
హుహు.
అంటే పొద్దున ఒక త్రీ థౌజండ్ స్టెప్, సాయంత్రము టూ థౌజండ్ స్టెప్స్, డైలీ నేను ఎంతైతే నడుస్తానో వర్క్ వల్ల పైకి కిందికి తిరగడం అన్నీ కలిపి టెన్ థౌజండ్ అయింది కాదు.
హ్మ్.
ఒకటేసారి if you do work కంటిన్యూస్గా అప్పుడు మీరు ఎఫెక్టివ్గా ఎక్సర్సైజ్ చేసినట్టు. కానీ రోజు మొత్తంలో నేను టెన్ థౌసండ్ స్టెప్స్ కంప్లీట్ చేస్తాను, నా టార్గెట్ అయిపోయింది, I'm healthy అనేది తప్పు.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. బీపీ టూ డేంజర్, కంట్రోల్ చేసుకోలేకపోతే పక్షవాతము, హార్ట్ అటాక్లు ఇలాంటివన్నీ,
Kidney failure kidney failure progress అయితే డయాలసిస్లు వాటి వాటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి.
ఎస్, సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, ఎప్పుడు మానిటర్ చేసుకుంటూనే ఉండాలి, అట్లానే ప్యానిక్ అవ్వకూడదు, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి.
Yes, right,
ధన్యవాదాలు doctor.
yes, right.